నమస్కారం. జై వాసవి, జై జై వాసవి. ఈరోజు అనగా పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీ పొట్టి శ్రీరాములు గారి డెబ్బై రెండవ వర్ధంతిని జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. దానికంటే ముందుగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మన మన నాయకులు, ప్రియతమ నాయకులు శ్రీ మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క దినాన్ని ఆత్మార్పణ దినోత్సవంగా ప్రకటించడం ఆర్యవైశ్య సంఘానికి కానీ, ఆర్యవైశ్యులకు కానీ, ఈ రాష్ట్ర ప్రజలకు కానీ చాలా ఆనందంగా ఉంది. ఇంతకంటే ఆనందమైన రోజు నాకు తెలిసి ఏ రోజు లేదు. ఈ ఆనందమైన రోజు మా ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం ఆయన ఆధ్వర్యంలో ఇది ఈ యొక్క ఆత్మార్పణ దినోత్సవం జరుపుకోవడం మా జీవితంలో మరు మరుపు మరుపులేని రోజు, మరవలేని రోజు. అదేవిధంగా శ్రీ పొట్టి శ్రీరాములు గారు కావలి నియోజకవర్గంలో ఆయన ఇక్కడ తిరగడం, కావలి నియోజకవర్గ వ్యక్తి కావడం ఈ మనకి చాలా గర్వకారణం. ఆ యొక్క వ్యక్తి విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని ఈ రాష్ట్రంలోనే గొప్ప విగ్రహంగా టాప్ టాప్ త్రీ విగ్రహాల్లో ఒకటిగా ఉండాలనేది నా యొక్క వ్యక్తిగత కోరిక. అదేవిధంగా మా ఆర్యవైశ్య సంఘం కోరిక కూడా సార్ని, ఎమ్మెల్యే గారిని కూడా అడగడం జరుగుతుంది. ఆయన ఆదేశానుసారాలతో, ఆయన అండదండలతోటి అది ఇక్కడ నిర్మించాలని మా యొక్క ఆర్యవైశ్య సంఘ కోరిక. అదేవిధంగా ఇక్కడ ఒక స్మృతివనం కూడా ఏర్పాటు చేయాలి కావల్లో, ఆయనకి ఆయనకు గుర్తుగా ఉండేటట్టు. కావలి నియోజకవర్గ యొక్క అక్కడ పుట్టాడు కాబట్టి, ఇక్కడ జన్మి ఇది చేశాడు కాబట్టి ఆయనకి గుర్తుగా ఉండాలనేది మా యొక్క అభిమతం. జై వాసవి, జై జై వాసవి.